హలో హాయ్ అండి, welcome back to Raza Rajadhani Properties. ఈరోజు మనకి విజయవాడ బందర్ రోడ్డుకి ఆటోనగర్కి దగ్గరలో యనమలకుదురు క్లాస్ ఏరియాలో అందమైన two B H K flat bank ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ కేవలం ఇరవై ఐదు లక్షలకు మాత్రమేనండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఈ property double bedroom flat ground ఫ్లోర్లో సేల్కి వచ్చింది. దీని S F T nine fifty, plinth area seven fifty, U D S thirty square yards అండి. ఇది నార్త్ ఫేసింగ్, కార్ పార్కింగ్ లేదండి, ఓన్లీ బైక్ పార్కింగ్, లిఫ్ట్ కూడా ఉందండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్స్కి సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.